దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. మన రక్షకుడును విమోచకుడునైన యేసుక్రీస్తు వారి నామములో మరొక పర్యాయము కూడా శుభములను మీకు తెలియపరుస్తూ ఉన్నాను. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ఈ పునరుత్థాన దినమందు ప్రభు సన్నిధిలో పాలు పొందుచున్న ప్రతి ఒక్కరికి కావలసిన ఆత్మీయ సత్యములనేవి పరిశుద్ధాత్మ యొక్క సహాయం మూలముగా మరి సంఘములో కూడుకుంటున్న ప్రతి ఒక్కరితో కూడా ఆయన మాట్లాడే దేవుడు గనుక ఆయన మాటలను మనము ఆలకించగా మన హృదయాలలో నెమ్మది సమాధానములు కలుగుచూ ఉన్నది. కడవరి దినములు మరి అనేకులు దేవుని సన్నిధిలో పాలు పొందుతూ ఉన్నారు. దేవుడు ఏదైనా మనతో కూడా ఆయన మాట్లాడగలడా అనే ఆలోచనలతోనూ వాంఛతోనూ దప్పికతోనూ దాహములతోనూ మరి దేవుని సన్నిధిలో పాలు పొందుతున్నటువంటి ప్రతి ఒక్కరితో కూడా ఆయన మాట్లాడి మరి ధైర్యపరిచే సందర్భాలు అనేక సందర్భాలు ఉన్నాయి. అయితే దేవుని బిడలమైన మనలో కడవరి దినములలో మరి దేవునితో కూడా ఎలా మనం నడుచుకోవాలి, దేవునితో కూడా ఎలా మనం నడవాలి అనే ఆత్మీయ అంశం మీద ఈ సమయంలో పాత నిబంధనలో ఉన్నటువంటి ఒక భక్తుని యొక్క జీవితము ఉదాహరణగా మనము తీసుకుని మన జీవితంలో మరి దేవునితో కూడా ఎలా నడుచుకోవాలో, మరి ఆయనను ఎలా వెంబడించాలో వాక్యానుసారముగా మనము గమనించినట్లయితే మన జీవితాలలో ఇలా కలిగి ఉన్నామా లేదా అనే ఆలోచన మనకు దేవుని వాక్యముల ద్వారాగా మనలను సరిదిద్ది ఆయనతో కూడా మనము నడుచుకునే అనుభవముల గుండా మరి ఆ మార్గముల గుండా మనం ఎలా కొనసాగించాలో వాక్య భాగములో నుండి మనము చూడబోతూ ఉన్నాం. మన అంశం ఏమిటంటే దేవునితో నడుచుట. నేను మరలా చెప్పుచున్న మాటలు దేవునితో నడుచుట. పాత నిబంధనలో భక్తుల యొక్క జీవితాలలో మనము గమనించినప్పుడు అనేకులు దేవునితో కూడా నడవడం ప్రారంభించారు. కానీ మార్గం మధ్యలోనే వారు తమ సొంత మార్గములలో ప్రయాణములను కొనసాగించి చివరికి దేవుని మార్గముల నుండి తొలగిపోయినటువంటి ప్రజలను గురించి చెప్పబడుతూ ఉన్నది. అలాగే కడవరకు మరి దేవునితో కూడా నడిచేటువంటి భక్తుల యొక్క జీవితాలను గురించి కూడా బైబుల్ గ్రంథం అనేది మనకు బోధిస్తూ ఉన్నది. నా ప్రియ దేవుని ప్రజలారా, పాత నిబంధనలో ఉన్నటువంటి ఒక భక్తుని యొక్క జీవితాన్ని మనము గమనించబోతున్నాము గనక అతని పేరు హానోకు. హానోకు అను పేరుకు అర్థం ఏమిటంటే దేవునిని వెంబడించడం. హానోకు పేరుకు అర్థం ఏమిటంటే దేవునిని వెంబడించడం. ఆదికాండము మరి ఐదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనములో మనము గమనించేటప్పుడు ఆదికాండము ఐదవ అధ్యాయము ఇరవై నాలుగో వచనములో హానోకు దేవునితో నడిచిన తర్వాత దేవుడు అతన్ని తీసుకుని పోయెను గనుక అతడు లేకపోయెను. పద్దెనిమిదవ వచనము నుండి మనం చదివినట్లయితే యెరెదు నూట అరవై రెండేండ్లు బ్రతికేను, బ్రతికి హానోకును కనెను. హానోకును కనిన తర్వాత యెరెదు ఎనిమిది వందల ఏండ్ల బ్రతికి కుమారులను కుమార్తెలను కనెను. యెరెదు దినములన్నీ తొమ్మిది వందల అరవై రెండేండ్లు, అప్పుడు అతడు మృతి పొందెను. హానోకు అరవై ఐదేండ్లు బ్రతికి మెతూషెలను కనెను. మెతూషెల యొక్క తండ్రి హానోకు. ఈ హానోకు యొక్క జీవితాల్లో మనము గమనించవలసిన విషయాలు ఏమిటంటే, మొదటిగా అతడు దేవునితో కూడా నడిచే అనుభవము కలిగిన వాడు. దేవునితో నడవడం అంటే ఒక సాధారణమైన విషయము కాదు. దేవునితో కూడా మనము నడవడం అనేది శ్రేష్టవంతమైన జీవితం. లోకములో ఎంతోమంది మరి దేవునిని వెంబడించాలని ప్రయాసపడుతూ ఉన్నారు, కానీ తమ ప్రయాసములన్నీ కూడా వ్యర్థములుగానే మారిపోతూ ఉన్నాయి. కారణం ఏమిటంటే కొంత దూరము మరి దేవునితో కూడా నడిచేవారుగా ఉంటున్నారు, అంతలోపలే మరల మరి దేవుని మార్గములను మరచి, దేవుని విడిచిపెట్టి, దేవుని క్రియలను మరి మరచిపోయి దేవుణ్ణి స్తుతించలేని అనుభవములో అనేకులు మరి తమ వ్యక్తిగతముగా కూడా దేవునితో కూడా నడవలేనటువంటి ఆ వ్యక్తులుగా ఈ రోజుల్లో చాలామంది మారిపోతూ ఉన్నారు. నా ప్రియ దేవుని ప్రజలారా, హానోకు భక్తుని యొక్క జీవితాన్ని మనకు మాదిరిగా ఉంచబడిన ఉద్దేశం ఏమిటంటే, పాత నిబంధనలో ఉన్నటువంటి ఈ భక్తుడు మరి మనస్సాక్షి కాలములో బ్రతికినటువంటి ఈ భక్తుని యొక్క జీవితములో మరి దేవునితో కూడా నడిచే అనుభవం అనేది ఎలా సంపాదించుకోగలిగాడు. మెతూషెల యొక్క తండ్రి ఇక్కడ హానోకు మరి దేవునితో కూడా నడిచిన అనుభవములనేవి మరి ఏ విధముగా దేవునితో కూడా నడవగలిగాడని మనం పరిశీలన చేసినట్లయితే తన మనస్సాక్షిని బట్టి, అంటే మన మనస్సాక్షి అనేది ఎంతో శుద్ధముగా మరి కాపాడుకుంటూ మనస్సాక్షి కాలములో మరి మరి పలు రకాలుగా ఆ కాలములో వారి యొక్క మనస్సాక్షిని బట్టి నడుచుకునేటువంటి వారుగా ఉన్నారు. దేవునితో కూడా నడిచే భక్తులు మరి వారి యొక్క మనస్సాక్షి ఎంతో శుద్ధముగా కాపాడుకుంటూ వచ్చారు. మరి ఈ రోజుల్లో దేవుని బిడ్డలమైనటువంటి మనలో ఎంతమంది మనస్సాక్షి, శుద్ధ మనస్సాక్షిని మనము కాపాడుకుంటూ రాగలుగుతూ ఉన్నాము? మీరైనా నేనైనా మనలో అందరము కూడా శుద్ధ మనస్సాక్షిని కాపాడుకుంటూ, మనకు శుద్ధ మనస్సాక్షి అనేది ఒకటి కలిగి ఉన్నట్లయితే మనము దేవునితో కూడా నడిచే వారముగా ఉండగలము. మరి దేవునితో కూడా నడిచేటువంటి ఒక అనుభవం అనేది క్రొత్త నిబంధనలో ప్రతి ఒక్కరికి అవశ్య ఆవశ్యకమై ఉన్నది. క్రొత్త నిబంధనలో మరి దేవునితో కూడా నడవడం అనున్నది శుద్ధ మనస్సాక్షి కలిగిన వారు మాత్రమే దేవునితో కూడా నడవగలరు. మంచి మనస్సాక్షి కలిగిన వారముగా ఉన్నప్పుడు మాత్రమే మనము దేవునితో కూడా నడవగలము. మనకు మంచి మనస్సాక్షి లేనప్పుడు మరి దేవునితో కూడా నడవలేక, శుద్ధ మనస్సాక్షిని మనము కాపాడుకోలేనప్పుడు మరి దేవునితో కూడా నడవలేనటువంటి వారముగా ఉంటున్నాము. కనుకనే ఇక్కడ ఏమంటున్నాడు, హానోకు దేవునితో నడిచిన తరువాత దేవుడు అతన్ని తీసుకుని పోయెను కనుక అతడు లేకపోయెను. మరి చూడండి, హానోకు దేవునితో కూడా నడిచిన ఒక అనుభవం అనేది పాత నిబంధనలోనే ఈ భక్తుని యొక్క జీవితంలో మనం చూస్తున్నాం కనుక ఎవరైతే మరి దేవునితో కూడా నడిచేవారుగా ఉంటున్నారో వారు మరి ఆయన రాకడలో కొనిపోబడే వారముగా ఉంటున్నాం. మనలో మరి దేవుని యొక్క రాకడలో కొనిపోబడుటకు మనలో కావలసింది ఏంటంటే శుద్ధ మనస్సాక్షి, మంచి మనస్సాక్షి. మన మనస్సాక్షి అనేది యేసు ప్రభు యొక్క రక్తము చేత మనము కడగబడుతూ ఉన్నప్పుడు మన మనస్సాక్షిని మనం ఎంత శుద్ధముగా కాపాడుకోగలమో అంతగా మరి దేవుని రాకడలో మనము కొనిపోబడే ఆ నిరీక్షణ అనేది మనకు దొరుకుతూ ఉన్నది. రెండవదిగా హానోకు భక్తుని యొక్క జీవితంలో మనం చూస్తే దేవునికి ఇష్టడుగా ఉన్నాడు అని చెప్పి హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయము ఐదవ వచనములో మనం చదవగలము. హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ఐదవ వచనములో మనం చూస్తే, విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండానట్లు కొనిపోబడెను. అతడు కొనిపోబడు కొనిపోబడక మునుపు దేవునికి ఇష్టుడైయుండెనని సాక్ష్యము పొందెను. కాగా దేవుడు అతనిని కొనిపోయెను గనుక అతడు కనబడలేదు. చూడండి, రెండవదిగా హానోకు దేవునికి ఇష్టమైన వ్యక్తిగా నడుచుకున్నాడు. ఒకటి, దేవునితో నడవడం అంటే మన మనస్సాక్షి అనేది శుద్ధముగా కాపాడుకోవాలి. మంచి మనస్సాక్షి కలిగిన వారముగా ఉన్నప్పుడు దేవునితో కూడా మనము నడవగలము. రెండవదిగా మనము దేవునికి ఇష్టమైన వ్యక్తులంగా మనం ఉండాలంటే, దేవునికి ఇష్టమైన జీవితం మనం చేయాలంటే మనలో రెండవదిగా ఉండవలసింది ఏంటంటే విశ్వాసం. కనుకనే ఆరో వచనములో మనం చదువుతున్నాం కదా, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ఆరో వచనములో, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదకు వారికి ఫలము దయచేవాడనియు నమ్మవలెను కదా అని చెప్పుచూ ఉన్నాడు. అంటే విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. రెండవదిగా కావలసింది ఏంటంటే ఒక మనిషికి విశ్వాసం. అంటే దేవుని మీద విశ్వాసం ఉండాలి, దేవుని వాక్యం మీద విశ్వాసం ఉండాలి. మనం చేసే ప్రతి ప్రార్థనల ప్రార్థన అనేది దేవుడు కార్యములను సఫలపరచును అనే విశ్వాసం మనకు ఉండాలి, మనలో నమ్మకం ఉండాలి. అందుకని యేసు ప్రభు వారు కూడా చెప్పిన మాటలు ఏమిటంటే, ఆవగింజంత విశ్వాసం ఉంటే చాలు అన్నట్లుగా శిష్యులకు ఆయన తెలియపరుస్తున్నటువంటి మాటలను మనం గమనించగలం. అంటే విశ్వాసం అనేది దేవుని మీద పూర్తిగా మనకు ఒక నమ్మకం ఉండాలి. నేటి దినములలో విశ్వాసం తక్కువైపోతూ ఉన్నది. మనకు విశ్వాసం లేని తరము వారుగా మనము బ్రతుకుతూ ఉన్నాం. నా ప్రియ దేవుని బిడలారా, హానోకులాగా మనం నడుచుకోవాలి, హానోకులాగా మనం బ్రతకాలి. పాత నిబంధనలో ఉన్నటువంటి ఈ భక్తుని యొక్క జీవితం మనకి ఏం చూపిస్తుందంటే, రెండవదిగా మన జీవితాలలో ఉండవలసింది ఏంటంటే విశ్వాసము. మనలో విశ్వాసం అనేది కలిగి ఉండాలి. మరి దేవుని దేవుని మీద ఉన్న విశ్వాసం అనేది మనకు తొలగిపోకుండా, మన హృదయములో నుండి మరి అది తీసివేయబడకుండా మన హృదయములలో మరి దేవుని విశ్వాసం అనేది చా దేవుని మీద ఉన్న విశ్వాసం అనేది మనకు చాలా అవసరమైనది. విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టలై ఉండుట అసాధ్యం. అంటే దేవునికి ఇష్టడుగా బ్రతికినటువంటి హానోకు భక్తుని జీవితములో రెండవదిగా మనకు నేర్పించే పాఠం ఏమిటంటే, మరి దేవునికి ఇష్టలంగా మనం ఉండాలంటే రెండవదిగా విశ్వాసం అనేది మనకు ఉండాలి. అంటే దేవుని మీద పూర్తి విశ్వాసం. చూడండి, కాలేబు యెహోషువ జీవితాలలో మనం చూ చూస్తున్న మాటలు ఏమిటంటే, వారికి హృదయములో నుండి వచ్చిన మాటలన్నీ కూడా విశ్వాసపు మాటలై ఉన్నవి. మరి ఈ రోజుల్లో దేవుని బిడలమైనటువంటి మనలో ఎంతమంది విశ్వాసపు మాటలను మనము చెప్పగలుగుతూ ఉన్నాం? అనేక సందర్భాల్లో అవిశ్వాసపు యొక్క మాటలు మన హృదయములో నుండి బయలుదేరుచూ ఉన్నప్పుడు మరి ఎంతగా దేవుణ్ణి దుఃఖపరుస్తూ ఉన్నామో అది మనము గమనించగల గమనించాలి. దేవుణ్ణి దుఃఖపరిచే వారముగా పలు రకాలుగా మరి దేవుని విషయములో మనము నమ్మక నమ్మకత్వాన్ని కోల్పోయేటువంటి వారముగాను, మరి ఇలా ఉన్నప్పుడు దేవునికి ఇష్టలంగా మనం ఉండగలమా? మరి దేవునికి ఇష్టలంగా ఉండాలంటే ఏం చేయాలి? రెండవదిగా మనకు విశ్వాసం అనేది చాలా ప్రాముఖ్యమైనది. మూడవదిగా మనము గమనించినట్లయితే హానోకు జీవితంలో దేవునికి సాక్షిగా బ్రతికాడు. దేవునికి ఏం చేశాడు? సాక్షిగా బ్రతికాడు. యూదా పత్రిక మరి మొదటి అధ్యాయములో మనం గమనించగలం. యూదా పత్రికలో మొదటి అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనములలో మనము గమనించినట్లయితే, ఆదాము మొదలుకొని ఏడవ వాడైన హానోకు కూడా వీరిని గూర్చి ప్రవచించి ఇట్లనెను, ఇదిగో అందరికీ తీర్పు తీర్చుటకు వారిలో భక్తిహీనులందరినీ భక్తిహీనముగా చేసిన వారి భక్తిహీన క్రియలన్నిటిని గూర్చి భక్తిహీనులైన పాపులు తమకు విరోధముగా చెప్పిన కఠినమైన మాటలన్నిటిని గూర్చి గూర్చియు వారిని ఒప్పించుటకు ప్రభువు తన వెవేల పరిశుద్ధుల పరివారముతో వచ్చును. వారు తమ దురాశల చొప్పున నడుచుచు లాభము నిమిత్తము మనుష్యులను కొనియాడుచు సనుగువారును తమ గతిని గుర్చి నిందించును వారనై ఉన్నారు. వారి నోరు డంబమైన మాటలు పలుకును అని చెప్పి ఇక్కడ చెప్పుచూ ఉన్నాడు. హానోకు ప్రవచించే సాక్ష్యము కలిగిన జీవితం అనేది మనము ఇక్కడ చూస్తూ ఉన్నాం. అంటే హానోకు ఏ విధముగా సాక్షిగా, అంటే దేవునికి సాక్షిగా బ్రతికాడో ఇక్కడ వాక్య భాగములలో నుండి మనము గమనించుచూ ఉన్నాం. అందుకనే మరి దేవుని బిడలు ఆయన రక్తము చేత కొనబడినటువంటి మనము, మనలో ఎంతమంది దేవునికి సాక్షిగా మనం బ్రతకగలుగుతూ ఉన్నాము? హానోకు భక్తుని యొక్క జీవితములో నుండి మనం నేర్చుకునేటువంటి ఆత్మీయ సంగతులు ఏంటంటే, క్లుప్తముగా నేను మీకు తెలియజేస్తున్నటువంటి ఈ సంగతులు మరి మొదటిగా దేవునితో కూడా నడిచే వారు మంచి మనస్సాక్షి, శుద్ధమైన మనస్సాక్షిని కాపాడుకుంటారు. రెండవదిగా విశ్వాసము కలిగిన వారుగా ఉంటారు. మూడవదిగా మంచి సాక్ష్యము కలిగిన వారుగా ఉంటారు. ఇలాంటి వారు మాత్రమే మరి ప్రభు రాకడలో కొనిపోబడగలము. కనుక హానోకు భక్తుని యొక్క జీవితంలో ఈ మూడు విషయములను గురించి మనము గమనించాలి. క్రొత్త నిబంధనలో బ్రతుకుతున్నటువంటి మనందరిలో కూడా మరి ఈ విధముగా మంచి మనస్సాక్షి, విశ్వాసము, మంచి సాక్షి కలిగిన వారముగాను ఇలా మనము మరి దేవుని సన్నిధిలో కలిగి ఉన్నప్పుడు ఆయనతో కూడా నడుచుకునే వారముగా ఉండగలము. ఒకరోజు మనం ప్రభు మధ్యాకాశంలో బయలుపడినప్పుడు ఆయనను మనము దర్శించడానికి ఈ మూడు స్వభావములనేవి, లేకుంటే ఈ మూడు నడవడికలు, ఈ మూడు ప్రవర్తనలు అనేవి మన జీవితంలో కాపాడుకుంటూ ఉండాలి. కనుకనే హానోకు భక్తుడు మరి దేవునితో నడిచాడు, దేవునికి ఇష్టడుగా బ్రతికాడు, దేవునికి సాక్షిగా ఉన్నాడు. ఈ మూడు విషయములు మన జీవితంలో కూడా కలిగి ఉన్నట్లయితే, మనమందరము కూడా కలిగి ఉన్నట్లయితే నిశ్చయముగా మనమందరము కూడా ఒక దినమందు ప్రభు రాకడలో కొనిపోబడుటకు మనము సిద్ధపడే వారముగా ఉండగలము. అటువంటి నిరీక్షణ అనేది మనము ధై మన హృదయాలలో కలిగి ధైర్యముగా మరి ప్రభువు వచ్చినప్పుడు ఆయనను ఎదుర్కోగలము. ప్రేమ కలిగిన మా పరలోకపు తండ్రి, ఆశీర్వదించబడిన ఈ మంచి సమయములో ఈ పునరుత్థాన దినమందు మీ సన్నిధిలో క్లుప్తముగా కొన్ని ఆత్మీయ సంగతులను ప్రభువా బోధించడానికి మీరు ఇచ్చిన మంచి ఈ యొక్క అవకాశాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తూ ఉన్నాము. దేవా, అనేక సందర్భాలలో ప్రభు ఆటంకాలు ఎదురవుతూ ఉన్నప్పటికీ ఆటంకాలన్నిటిని కూడా ప్రభువా మీరు తొలగించి ఈ పునరుత్థాన దినమందు తండ్రి క్లుప్తముగా దేవా మీ మాటలను బోధించడానికి నన్ను మీరు వాడుకున్నందుకు స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాము. మరి ముఖ్యముగా బిడ్డలందరి యొక్క జీవితాలలో తండ్రి కావలసిన ఆత్మీయ సంగతులను మీరు అనుగ్రహించినందుకు స్తోత్రాలు. మేమందరము కూడా ప్రభువ హానోకు భక్తుని వలె నడుచుకునే అటువంటి ప్రవర్తన కలిగి ముందుకు కొనసాగట్టుకు ప్రభువా మీరు మాకు సహాయము చేయండి. హానోకు భక్తుడు ఏ విధముగా మీ మీతో నడిచాడు, మీకు ఇష్టడుగా బ్రతికాడు, మీకు సాక్షిగా కొనసాగించాడు. అలాగే ప్రభువా ఈ క్రొత్త నిబంధనలో మేము కూడా మంచి మనస్సాక్షి కలిగి, శుద్ధమైన మనస్సాక్షి కలిగి మీ రక్తము చేత మనం మేము కడగబడి ప్రభువా, నాదా శుద్ధ హృదయముతోను శుద్ధ మనస్సుతోను ప్రభువా మేము మీతో నడచడానికి నడుచుకోవడానికి కృపను అనుగ్రహించండి. అదే విధముగా ప్రభువా మీకు ఇష్టలుగా బ్రతకడానికి సహాయము చేయండి. మీకు సాక్షిగా మేము బ్రతకడానికి మీరు మాకు కృపనివ్వండి. అంత్యకాలములలో ప్రభువా పలు రకాలుగా తండ్రి పలు విధములైనటువంటి ఆటంకములన్నీ కూడా ప్రతికూలముగా ఉన్న కార్యములు మా జీవితాలలో ఎదురవుతున్నప్పుడు వాటన్నిటిని ప్రభువా మేము జయించడానికి కావలసిన కృపను మాకు అనుగ్రహించండి. దేవా, ఈ వారం అంతటిలో కావలసిన కృపను ప్రభువా ప్రతి బిడ్డలకు మీరు అనుగ్రహించండి. ప్రతి కుటుంబములో ప్రభువా నెమ్మదిని సమాధానమును మీరు అనుగ్రహించి నడిపించి సహాయము చేయండి. మరి ముఖ్యముగా మీ సన్నిధిలో ఈ పునరుద్ధాన దినమందు పాలు పొందిన వారందరితో కూడా పేరు పేరును బట్టి ప్రభువా మీరు ఆశీర్వదించి వారితో కూడా మీరు మాట్లాడినందుకు స్తోత్రాలు. మమ్మల్ని అందరిని కూడా మీ వాక్కుల చేత బలపరిచినందుకు స్తోత్రాలు. సమస్త స్తుతి ఘనత మహిమ ప్రభావములు మీరు పొందుకోమని యేసు నామములో ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొక్క ప్రేమయు కుమారుడైన యేసుక్రీస్తు వారి యొక్క కృపయు పరిశుద్ధాత్మ యొక్క అన్యోన్య సహవాసమును ఇప్పుడు ఎల్లప్పుడూ ప్రభు రాకడ వరకు సదాకాలము తోడయుండునగాక. ఆమేన్. Praise the Lord.